మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V, నేను కిరణ్. ప్రస్తుతం మనం నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గంలోని అవుకు గ్రామంలో ఉన్నాం. అవుకు గ్రామంలో ఇక్కడ విద్యార్థులు చదువుకోవాలంటే జైలుకి వెళ్లాల్సిందే. ఇంతకు ఏంది జైలుకు, ఎందుకు చదువుకోవడానికి జైలుకి వెళ్లాల్సిందే అనుకుంటున్నారు? అయితే మనం ప్రస్తుతం ఇదే జైలు దగ్గర ఉన్నాం. ఇప్పుడు చూస్తున్నాం, ఇదే మనం జైలు. ఇది ఈ జైల్లోనే విద్యార్థులు చదువుకుంటున్నారు. అయితే గత రెండు వేల ఎనిమిది నుండి ఈ ఐటీఐ విద్యార్థులు ఈ జైల్లోనే చదువుకుంటున్నారు. అప్పట్లో అంటే బ్రిటిష్ హయాంలో కట్టించిన ఈ జైలునే ఇప్పుడు ప్రస్తుతం బడిగా అంటే బడిగా మారింది. ఇప్పుడు చూస్తున్నాం మనం, అప్పుడు బ్రిటిష్ హయాంలో కట్టించిన జైలు ఇప్పుడు కూడా అలాగనే కొనసాగిస్తున్నారు ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో. చూస్తున్నాం ఇట్లా గడి అంటే మొత్తం ఇప్పుడు కూడా ఏదన్నా వాకిలు వేయాలంటే కూడా ఆ జైల్లో ఎట్లున్నాయో అదే జైలు కూడా ఇట్టే బయటకు వస్తాయి. ఇప్పుడు ఇది ఈ జైలుని ఫస్ట్ మొదటగా ఆఫీస్ రూమ్గా యూజ్ చేసుకుంటున్నారు. జైల్లోనే విద్యార్థులు అయితే చదువుకుంటున్నారు, ఇదే పాఠాలు అయితే చెప్తున్నారు. చూస్తాం స్వయంగానే విద్యార్థులు ఐటీఐ విద్యార్థులు రెండు వేల ఎనిమిది నుండి ఇక్కడే విద్యార్థులు చదువుకుంటారు. చెప్పు, ఎప్పటి నుండి నువ్వు చదువుకుంటావు, ఇక్కడ ఏం చదువుతున్నావు,
ఈ సంవత్సరం సార్.
ఎట్లా ఇది జైలు లాగా ఉందా నీకు పాఠశాల లాగా ఉందా?
మామూలుగా జిల్లానే సార్ కొంచెం.
అవునా, ఎప్పుడైనా జైలు పోయినావా?
సార్. పోలేదు సార్.
నువ్వు ఇప్పుడు ఎట్లా ఉన్నావు మరి?
మామూలుగా క్లాస్ రూమ్
ఎప్పుడైనా అనిపిస్తుంటుంది నీకు అంటే జైల్లో చదువుకుంటున్నాను కదా, ఏం చదువుకుంటున్నాను అనిపిస్తుంది మన జైలు కారాగారం చూస్తే?
అనిపించదు సార్.
మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ చదువుకుంటుంటే?
మాకు అట్లనే ఉంది సార్, మాకు అట్లనే ఉంది సార్, జైలు లెక్కనే ఉంది సార్, జైలు లెక్కనే ఉంది సార్.
ఎట్లుంది జైల్లోకి ఉందా?
ఒకవేళ వర్షం పడినా కానీ పైనుంచి నీళ్ళు వాటర్ డ్రాప్స్ పడుతూనే ఉంటాయి సార్. సరిగ్గా ఉండడం లేదు సార్ ఇక్కడ, కూర్చోనీకి స్పేస్ ఉండడం లేదు సార్ ఇక్కడ.
ఏంటి జైల్లో కూర్చుని చదువుకుంటున్నామని ఎప్పుడైనా అనిపించిందా?
అనిపించింది సార్. అంతా ఇరకటంగా ఉంటుంది సార్ ఇక్కడ. ఏదైనా అని చెప్పాలనుకున్నా కానీ సరిగ్గా ఉండదు సార్ ఇక్కడ.
మీ తల్లిదండ్రులు ఎప్పుడైనా అడిగారా ఏం జైల్లో ఉంటున్నావు నువ్వు అని?
అడిగారు సార్, కానీ పాఠశాల కదా సార్, అందుకే చెప్పాను.
ఇక్కడ వీళ్ళు చదువు చెప్తున్న వాళ్ళ టీచర్లు కూడా వాళ్ళు అడిగారు. చెప్పండి, మీరు ఇక్కడ జైల్లో పాఠాలు చెప్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
బిల్డింగ్ లేదు కదా సార్, ఇంకా పిల్లలు భవిష్యత్తు కోసము చెప్తా అని కాలేజీ జరపాలని చెప్పేసి ఇక్కడ కంటిన్యూ చేస్తున్నారు. ప్రాక్టికల్ చేయించుకోవాలంటే ప్లేస్ అనేది లేదు ఇక్కడ, కూర్చోవడానికే సరిగా లేదు. బిల్డింగ్ కొత్తది వస్తే బాగుంటుంది, పిల్లలు బాగుపడతారు.
అంటే ఎప్పటి నుండి మీరు ఇక్కడ పాఠాలు చెప్తున్నారు విద్యార్థులు?
నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్లో ఎయిట్ టూ థౌజండ్ ఎయిట్లో ఇది స్టార్ట్ అయింది కాలేజ్.
అంటే ఎప్పుడు కూడా జైలు గోడలు పిల్లలు కానీ చూడరు, మీరు కూడా ఎవరు చూసింటారు, చాలా మంది తక్కువ, ఎవరో నేరాలు చేసేవాళ్ళే. కానీ ఈ పరిస్థితి రావడం అంటే ఎప్పుడైనా అనిపిస్తుంది మీకు జైల్లో ఏంటి ఇది అనేది?
అనిపిస్తా అంటే బిల్డింగ్ లేదు కాబట్టి దీంట్లోనే చేయాల్సి వస్తుంది సార్. మన బిల్డింగ్ అనేది వస్తే అక్కడ బాగుంటుంది, పిల్లలు కూడా బాగా ప్రాక్టికల్ చేపించడానికి అవకాశాలు బాగుంటాయి. కూర్చోడానికే సరిగా ప్లేస్ సరిగా లేదు, వర్షం వచ్చినా కారుతుంది.
ఇది జైలు లాగా ఉంది కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
కాలేజ్ కాబట్టి బాగానే అనిపిస్తుంది.
అది జైలా కాలేజ్? అది
చదివినా కాలేజీ మాదిరి సార్. కాలేజీ
నీకేమనిపిస్తుంది, జైలు లాగా ఉందా కాలేజీ లాగా ఉందా?
నాకు కాలేజీ లాగలేదు సార్ కొద్దిగా.
కాలేజీ లాగా ఉంది. ఇక్కడ ఎక్కడ ఉన్నావు మరి?
జైలు
జైల్లో. ఎప్పుడన్నా జైల్లో ఉంటున్నాను అనిపించింది? ఎప్పుడన్నా ఏందబ్బా జైల్లో ఉన్నాను, జైల్లో చదువుకుంటున్నాను అని అనిపించింది?
అనిపించింది సార్.
ఎవరికైనా చెప్పావా ఇట్లా నేను జైల్లో చదువుతున్నాను అని చెప్పి ఎవరితో డిస్కస్ చేసావా?
చెప్పాను సార్.
ఏమని చెప్పావు?
మా ఊర్లో చెప్పాను, ఇట్లా కాలేజీ లేదు అని చెప్పాను సార్.
ఏమని? కాలేజీ లేని ఎక్కడ చదువుతున్నావు అని చెప్పినావు?
అవుకు ఐటీఐ.
అంటే ఇట్లా జైల్లో కూర్చొని చదువుతున్నాను అని చెప్పి చెప్పావా? మీ తల్లిదండ్రులకి ఏమన్నారు?
ఏమనలేదు సార్, చదువుకోండి సార్.
జైల్లో కూర్చొని చదువుకున్నారా?
చదువుకోన్నారు సార్.
నువ్వు చెప్తాముడు, ఎక్కడ జైల్లో కూర్చొని చదువుతున్నావు? బాగా చదువుతున్నావా జైల్లో?
బా
జైలుగా జైలా కాదా ఇది?
జైలే.
బ్రిటిషర్స్ ఏదైతే జైలు వేస్తారో సేమ్ అలాగనే సేమ్ ఇప్పుడు కూడా ఇదే వాకిలతో ఇదే తలపిస్తుంది వాకిలు, ఇట్లనే వాళ్ళు అయితే చదువు చెప్తుంటారు. ఏదేమైనప్పటికీ ఈ ఐటీఐ కాలేజీలో రెండు వేల ఇరవై ఎనిమిది నుండి ఇక్కడైతే కాలేజీ అయితే ఇక్కడ విద్యార్థులకైతే చదువులు చెప్తున్నారు. గతంలో ఈ రెండు వేల ఎనిమిది ముందు అంటే ఏదైతే ఉందో ఎంఆర్ఓ ఆఫీసు ఇక్కడ నిర్వహించేవారు. ఎంఆర్ఓ ఆఫీస్ కన్నా ముందు అంటే ఇది ప్రభుత్వ పాఠశాల కూడా ఇక్కడ ఇదే జైల్లోనే విద్యార్థులకైతే పాఠాలు చెప్పారు. అంటే గత బ్రిటిష్ హయాంలో కట్టించిన ఈ జైల్ని ఇటు ప్రభుత్వ కార్యాలయ ప్లస్ బడి, అలాగే ఇప్పుడు ఐటీఐ కాలేజ్, ఇదే బడిలో కూడా ఎవరైతే అవుకు అనేది గుర్తుకొస్తే చెల్ల చెల్ల రామకృష్ణారెడ్డి ఈ అవుకులో పెద్ద అంటే మంచి అదే ఆ పేరు గల వ్యక్తి. అదే చెల్ల రామకృష్ణారెడ్డి కూడా ఇదే జైలు జైల్లోనే చదువుకున్నట్టయితే మనకు తెలుస్తుంది. చెల్ల రామకృష్ణారెడ్డితో పాటు అట్లా చెల్ల భగీరథ రెడ్డి గారు కూడా ఇదే జైల్లో, దాదాపు చాలామంది ఏమా ఏమీలు కూడా రాజకీయ నాయకులు కూడా ఇదే జైల్లో, అంటే జైలు అని అంటే అప్పుడు బ్రిటిష్ కాలంలోని జైల్లోనే ఈ బడిగా ఉంది కాబట్టి ఇక్కడే చదువుకున్నది తెలుస్తుంది. ఇప్పుడు మనం చూస్తే ఇటు ప్రిన్సిపల్ రూమ్ కూడా సేమ్ అదే, ప్రిన్సిపల్ కూడా లాస్ట్కి జైల్లోనే గడపాల్సి వస్తుంది. అంటే హయాంలో ఉన్న జైల్లో ప్రిన్సిపల్ కూడా మనం జైల్లో కూడా ఉండాల్సి వస్తుంది. చూస్తాం ప్రస్తుతం మనం ప్రిన్సిపల్ గారు ఉన్నారు, అసలు అడుగుదాం వాళ్ళని అడుగుదాం, జైల్లో ప్రతిరోజు జైల్లో గడపాల్సి వస్తుంది అనేది ఒకసారి వాళ్ళ అనుభూతులు అడిగి అడుగుతాం. సార్ నమస్తే సార్. సార్ ఏం సార్ జైల్లో ఉన్నారు మీరు?
ఎలా అంటే గవర్నమెంట్ ప్రకారంగా ఇది రెండు వేల ఎనిమిదిలో శాంక్షన్ అయింది శాంక్షన్ అయింది ఇప్పుడు ఈ వరకు ఇది ఇక్కడే కొనసాగుతున్నా. ఇంకా బిల్డింగ్ వస్తే బాగుంటుంది, ఏరియా బాగుపడుతుంది, ఇంకా ఇండస్ట్రీల పరంగా కానీ పిల్లలు ట్రైనింగ్ పరంగా కానీ బాగుంటుంది అనేసి నా కోరిక. త్వరగా ఈ గవర్నమెంట్లో చేస్తారని కోరుచున్నాను.
అంటే ఎవరైనా జైలు ఎవరు చూసిండారు, మీరు జైల్లోనే కొన్నేళ్ళ నుండి గడుపుతున్నారు, ఎలా అనిపిస్తుంది? అంటే జైలు అనే అనే బ్రిటిష్ హయాంలో కట్టించిన జైలు, అవు జైల్లో ఉంటున్నా కదా నేను అనేది ఎప్పుడైనా భావన కనిపించిందా మీకు?
అలాంటిది ఏమి విద్యాపరంగా అయితే మనం డెవలప్ చేయాలి కాబట్టి ఈ ప్రాంతంలో బిల్డింగ్స్ లేవు కాబట్టి మనకు దొరికినది మనకు అలాట్ చేసినారు. దానివల్ల మేము ఇక్కడే కొనసాగుతున్నాము.
అంటే పిల్లల్ని జైల్లో వేసి చదువులు చెప్తున్నాం అనేది ఏమన్నా మీకు ఏమన్నా అనిపించింది ఎప్పుడన్నా అట్లా?
అలాంటిది ఏం లేదండి. పిల్లలను ట్రైనింగ్ ఇవ్వాలనేసి మంచి ఉద్దేశంతోనే మేము చేస్తున్నాము. ఇంకా ఇక్కడ ఈ కొత్త బిల్డింగ్ వస్తే ఇంకా బాగుంటుంది ఈ ఏరియా వాళ్ళకు, ప్లస్ స్థానికంగా కూడా చుట్టుపక్కల ప్రాంత పిల్లలు కూడా వస్తున్నారు. ట్రైనింగ్ కూడా బాగా చెప్తున్నారు, మా అధ్యాపకులతో కూడా బాగా ఉంది. ఇంకా మంచిగా బిల్డింగ్ ఉంటే బాగుంటుందని నా ఆశాభావం.
అంటే గత కొన్నేళ్ళ నుండి కూడా ఎలాంటి బిల్డింగ్ కూడా అంటే శాంక్షన్ అయినా కూడా అది ఇంకా రివ రీటెండరింగ్లో కానీ రివర్స్ టెండరింగ్లో వెళ్ళిపోయింది అంటున్నారు. అయితే ఇన్ని రోజులు కూడా అంటే ప్రభుత్వాలు కానీ ఏం కానీ జైల్లో పాఠాలు చెప్తున్నట్టు అంటే ఎవరు కూడా గుర్తించలేదట్రా?
అంటే శాంక్షన్ అయింది అయింది కాకపోతే అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ కాలేదండి. అది అది
మొత్తం ఎంతమంది విద్యార్థులు ఇక్కడ చదువుతున్నారు sir?
Three sixty strength, outgoing three sixty, admission వచ్చేసి two forty eight first year admission, one year two years states ఉంటాయండి.
ఎప్పుడైనా విద్యార్థులు చెప్పారా ఏం సార్ మమ్మల్ని జైల్లో వేస్తున్నారు, జైల్లో వేసి చదువులు చెప్తున్నారు అని ఎప్పుడైనా ఎవరైనా విద్యార్థులు ఉంటే ఏమైనా వచ్చిందా సమాధానం అట్లా?
అలాంటిది ఏం లేదండి. వాళ్ళు విద్యాభావంతోనే వచ్చినారు కాబట్టి అలాంటి ఫీలింగ్ ఏం లేదు. మనం చదువుకొని వెళ్ళిపోవాలనే ఉద్దేశంతోనే కొత్త బిల్డింగ్ వస్తే బాగుంటుంది అనేసి వాళ్ళ ఆశాభావం అండి.
అంటే ఒక చిన్న సార్ ఒకసారి వస్తే చూస్తే ఇప్పుడు మనం మనం కూడా అనిపిస్తుంది ఒక జైల్లో ఇట మనం జైల్లో కారాగారంలో వేసి అంటే పిల్లల్ని బోధనలు చెప్తున్నారు కదా, ఎప్పుడైనా ప్రభుత్వాన్ని దృష్టి తీసుకెళ్లారా ఇటుంది పరిస్థితి, ఇట మనం ఇటుంది కారాగారంలో వేసి పిల్లలకి పాఠాలు చెప్తున్నాము, దీని మీద కొంచెం చర్యలు తీసుకోవాలనేది ఏమన్నా?
చాలాసార్లు రిక్వెస్ట్ లెటర్ ఇచ్చినామండి. సారు మినిస్టర్ గారికి కూడా ఇచ్చేసినాము. ఆయన సానుకూలంగానే స్పందించినారు. ఈసారి అయిపోతుందని నేను ఊహించుకుంటున్నాను.
ఇటు సార్ మీకు ఎవరైనా ఇప్పుడు మీ ఇంట్లో కూడా ఏమైనా జైల్లో ఉన్నారనేది ఏమైనా ఎప్పుడైనా ఆ సంభాషణ ఏమైనా వచ్చిందా?
అంటారండి, తప్పదు కదా. మనం వృత్తి ధర్మం చేయాలా, మన పిల్లలకు మంచి చేయాలనే కోరుకుంటున్నాము. త్వరలో వస్తే బాగుంటుంది అనేసి ఆశాభావం వ్యక్తం చేస్తాం.
అంటే ఇది ఎట్లా సరే ఇక్కడ కాలేజీలో పెట్టడం కారణం ఎందుకు? అంటే ఇక్కడ ఈ గతంలో బ్రిటిష్ వాళ్ళు నిర్మించారా లేదంటే ఇది
ఇది బ్రిటిష్ వాళ్ళదే అండి, గతంలో బ్రిటిష్ వాళ్ళదే. మనకు బిల్డింగ్ లేవు కాబట్టి మనకు ఇక్కడ అలాట్ చేసినారు. రెంటెడ్ ఫ్రీ బిల్డింగ్ అనేసి ఇక్కడ ఇచ్చినారు.
విద్యార్థులు అంటే ఎక్కడెక్కడ నుండి వస్తారు విద్యార్థులు, ఏ గ్రామం నుండి వస్తారు ఇక్కడ?
ఈ చుట్టుపక్కల ప్రాంతము కోయిలకుంట్ల తాలూకా, బనగానపల్లె తాలూకాలో ఉన్నటువంటి చుట్టుపక్కల వాళ్ళు అక్కడ వెనకండ్ల, ఇక్కడ వచ్చేసి కొలింగుండ్ల, అక్కడ తిమ్మనాయనపేట, ఇక్కడ గుల్లదుర్తి, అన్ని చుట్టుపక్కల ప్రాంతాల పిల్లలు అందరూ వస్తున్నారు.
ఇదండి. అయితే ఏదన్నా కానీ మేము విద్యా బోధన చేసే విద్యా బోధన అయితే చెప్తున్నాము. ఇది కేవలం విద్యా విద్యార్థులకి చదువులు చెప్తున్నాం. ఎప్పుడు కూడా మేము జైలుగా భావించలేదు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్ళాము. పక్కా అంటే పక్కా బిల్డింగ్ అంటే ఏదైతే కొన్ని నూతన బిల్డింగ్ కూడా శాంక్షన్ అయ్యింది. కొన్ని కారణ కారణాల వల్ల అది వెనక్కి వెళ్ళింది. ఈసారి ఈ ప్రభుత్వంలో తప్పకుండా నూతన బిల్డింగ్ ఐటీఐ కాలేజీ నిర్మించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చెప్పేసి అయితే ప్రిన్సిపల్ తెలుపుతున్నారు. ప్రస్తుతం నాగబాబుతో కిరణ్, సుమన్ టీవీ, బనగానపల్లి, అవుకు, నంద్యాల జిల్లా.